ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad SaroorNagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా Andhra Pradesh లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. 1 డిసెంబర్ 2024వ తారీఖు నుండి ఉచిత పరిచయ వేదికలు పూర్తిగా నిలుపుదల చేయబడినాయి. ఇకపై వివాహ ఛానల్లో ఉచిత పరిచయ వేదికలు ఉండవు. అలానే ఉచిత సమాచారం కూడా ఉండదు. కేవలం పెయిడ్ మెంబర్షిప్ మాత్రమే లభించును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి సంప్రదించమని మనవి. బ్రహ్మముడి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సమాచారం యోగ్యమైనదిగా భావించిన వారి వివాహ సమాచారం నేరుగా వారి ఫోన్ నంబర్లతో వివాహ ఛానల్లో ప్రసారం చేస్తున్నాం. మా ఉచిత పరిచయ వేదికల పర్వం ఈ బ్రహ్మముడి పరిచయ వేదికతో ముగిసింది. ఈ వీడియోలోని వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోమని మా సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్కి సంక్రాంతి కానుకగా అమ్మాయిలకు వారి తల్లిదండ్రులకు vivaha channel తరపున స్వాగతం పలుకుతున్నాం. ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి యొక్క vivaha channel V number B5, కులం సరాబులు, విశ్వ బ్రాహ్మిన్, వివాహ వయసు 31 సంవత్సరాలు, వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు స్వరూప్ కుమార్ కూర్మసుల. పుట్టిన తేదీ 27 జూన్ 1993 సంవత్సరంలో సాయంత్రం 6:10 విశాఖపట్నంలో జన్మించారు. వీరిది హస్తా నక్షత్రం, మూడో పాదం, కన్యారాశికి చెందినవారు. వీరి గోత్రం సనాతన బ్రహ్మ ఋషి గోత్రం. శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'2". చదువు డిగ్రీ చదివి కార్పెంటరీ వృత్తి విద్యను చేస్తున్నారు. వీరు సంవత్సర జీతంగా 5 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరికి సొంత కార్పెంటరీ షాప్ అయితే ఉంది. నివాస ప్రదేశం విశాఖపట్నం. ఆస్తిపాస్తులుగా వీరికి సొంత ఇల్లు కూడా ఉంది. వీరు అమ్మాయి నుండి కోరుకునేది కుటుంబ స్థితి సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి కావాలి అని కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయి కావాలి. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయిని వీరు కోరుతున్నారు. వయసు వ్యత్యాసం 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాల లోపు అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం 5 నుంచి 5.2 వరకు కోరుతున్నారు. కుల పట్టింపు ఉంది. వీరు కోరుకునే శాఖలు విశ్వ బ్రాహ్మణ్లో ఏ శాఖ అయినా పర్వాలేదు అని కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఏ మారుమూల కుగ్రామంలో ఉన్న అమ్మాయి అయినా సరే ఈ ప్రొఫైల్ నచ్చినట్లయితే తంబనైల్లో వీరి యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి నేరుగా కాల్ చేసి వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క వివరాలను తెలియజేయండి.
తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే 30 సంవత్సరాల నుంచి.